Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో Homemade icecream prepare చేస్తున్నామండి. కిడ్స్కి అయితే ఫేవరెట్ కదా ఐస్ క్రీమ్ అంటే. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ ఐస్ క్రీమ్ని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా మీ పిల్లల కోసం ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసి మీ పిల్లలకి ఇవ్వండి. చాలా ఇష్టంగా వాళ్ళు ఐస్ క్రీమ్ అనేది తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరైతే ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని పాలని పోసుకోవాలి.
ఈ వీడియోలో చూసేయండి.
నేను హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితేనే బాగుంటుంది ఐస్ క్రీమ్కి. పాలు పొంగేలోపు మూడు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. అలాగే ఇందులోకి రెండు ఫైవ్ రూపీస్ ప్యాకెట్లు మిల్క్ పౌడర్ని యూజ్ చేస్తున్నాను. వీటి ఈ రెండింటిని ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ పాలను వేసుకొని ఉండలేం లేకుండా కలిపి పెట్టుకోవాలి. అసలు లంప్స్ అనేది ఎక్కడ లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా కలిపి కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, పాలైతే పొంగైతే వచ్చేసాయి. ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్ని ఇందులోకి వేసుకుంటూ ఉండలేం లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి, లేకపోతే గడ్డలు కడుతుంది. చూడండి, ఇలాగా మిక్స్ చేస్తూ ఉంటే బాగా దగ్గరికి అవుతుంది. చూడండి, లో ఫ్లేమ్ మీద ఈ ప్రాసెస్ని చేసుకోవాలి. చూడండి, ఇలాగ బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా స్మూత్ టెక్స్చర్ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా రావాలి క్రీమీ టెక్స్చర్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, చల్లారిన తర్వాత చూపిస్తున్నాను, బాగా గట్టిగా అయితే అయిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ టెక్స్చర్ని మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు షుగర్ని వేస్తున్నాను. వేసుకొని బాగా స్మూత్ టెక్స్చర్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఇలాగైతే ఉండాలి. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలాగైతే ఉండాలి టెక్స్చర్ స్మూత్గా. ఇప్పుడు ఒక గిన్నెలోకి మొత్తం ఈ పదార్థం వేసుకొని మూత పెట్టుకొని ఒక మూడు గంటల సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక మూడు గంటల సేపు పెట్టుకోవాలి. చూడండి, మూడు గంటల తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు మరొకసారి మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఇలాగ జెల్లీలాగా ప్రిపేర్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు మరింత ఫైన్గా ఉండాలి కాబట్టి టెక్స్చరు మరొకసారి మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేస్తున్నాను. నేను రెండు భాగాలుగా మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. చూడండి, ఇలాగ స్మూత్ టెక్స్చర్ అయితే రావాలి. ఐస్ క్రీమ్ మనకు స్మూత్గా ఉంటుంది కాబట్టి రెండుసార్లు అయితే మనం గ్రైండ్ చేసుకుంటున్నాము. నేను ఇందాక తీసుకున్న గిన్నెలోనే ఈ మిక్చర్ మొత్తం వేస్తున్నాను. చూడండి, మిగతాది కూడా నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలాగా మనకు ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకొని ఓవర్ నైట్ మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, మూత పెట్టేసి మొత్తం రాత్రంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, నేను నెక్స్ట్ డే మార్నింగ్కి చూపిస్తున్నాను. చాలా ఈజీగా టే టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి.
చాలా
తక్కువ పదార్థాలతో ఈ ఇంట్లోనే ఈజీగా హోమ్ మేడ్ ఐస్ క్రీమ్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. వాళ్ళు చాలా ఇష్టంగా ఈ హోమ్ మేడ్ ఐస్ క్రీమ్ని ఇష్టంగా అయితే వాళ్ళు తింటారండి. చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చింది ఐస్ క్రీమ్. నచ్చితే ఈ వీడియోకి లైక్ కూడా చేయండి. Thank you for watching.